తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం కల్వకుంట్ల కవిత చుట్టూ తిరుగుతున్న చర్చ హాట్ టాపిక్గా మారింది. పార్టీ బీఆర్ఎస్కి కవిత వల్ల ఎలాంటి ప్రయోజనం లేకపోగా ఆమె కారణంగా పార్టీకి నష్టమే జరుగుతోందనే వాదన జోరుగా సాగుతోంది. గతంలో లిక్కర్ స్కామ్ కేసులో ఇరుక్కున్న కవిత ఇప్పుడు సొంత పార్టీకే సమస్యగా మారారని భావిస్తున్నారు. ఆమె రాసిన ఒక్క లేఖతో పార్టీలోని అంతర్గత లోపాలు బయటపడ్డాయి. రాజకీయ చర్చ మొదలైంది. రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వంపై దూకుడుగా ఉన్న గులాబీ పార్టీ ఊపు కవిత లేఖతో ఒక్కసారిగా తగ్గిపోయింది. కవిత లేఖతో గులాబీ పార్టీ ఊపిరాడక ఇబ్బంది పడుతోంది. ఈ అవకాశాన్ని అద్దం పట్టుకుని కాంగ్రెస్, బీజేపీ పార్టీలు బీఆర్ఎస్ను మరింత బలహీనపరిచేందుకు ప్రయత్నిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఓ పత్రిక కొన్ని కథనాలు రాసింది. కవిత కాంగ్రెస్లో చేరబోతున్నారని సంచలన కథనం రాసి గులాబీ పార్టీని మరింత ఇరుకున పెట్టింది. కాంగ్రెస్ నేతలు ఒప్పుకోకపోతే కవిత సొంతంగా కొత్త పార్టీ పెట్టుకోబోతున్నారని మరో బాంబు పేల్చింది. ఈ కథనం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనిపై కవిత తీవ్రంగా స్పందించారు. నన్ను సంప్రదించకుండా ఇలాంటి వార్తలు రాయడం జర్నలిజమా లేక శాడిజమా అంటూ మండిపడ్డారు. ఏబీఎన్కు హెచ్చరికలు జారీ చేస్తూ తనపై వచ్చిన కథనాలు పూర్తిగా అవాస్తవమని స్పష్టం చేశారు. తాను గులాబీ పార్టీలోనే ఉంటూ kcr నాయకత్వంలో పనిచేస్తానని స్పష్టంగా చెప్పారు. దీంతో ఈ వివాదం ఇక్కడితో సమసిపోతుందా లేక సీరియల్ ఎపిసోడ్లా కొనసాగుతుందా అనేది చూడాలి.